నాణానికి బొమ్మ బొరుసులు ఉన్నట్లే ప్రతి మనిషిలోనూ మంచి ఉంటుంది, చెడు కూడా ఉంటుంది. మనం ఎటుపక్క నుంచి చూస్తే ఆ కోణమే కనిపిస్తుంది. వెతికి చూస్తే పూర్తిగా చెడ్డవాడిలోనూ ఏ మూలో కాస్తంతైనా మంచితనం కనిపిస్తుంది. మంచివారిలోనూ ఏదో ఓ చిన్న తప్పు దొరుకుతుంది. ఎదుటి వారితో మనకున్న సంబంధ బాంధవ్యాల పాత్ర మన జడ్జిమెంట్లో ఉంటుంది. వాళ్ళు మన వాళ్ళు అనుకున్నప్పుడు ఏం చేసినా వెనకేసుకొస్తాం. అదే మనకు గిట్టని వ్యక్తి ఎవరైనా ఎవరెస్ట్ శిఖరం ఎక్కారే అనుకోండి, అతన్ని మనసారా అభినందించడానికి కూడా నోరు పెగలదు. పైగా ఇందులో గొప్పేముంది మాస్టారు, ఈ రోజుల్లో 6 నెలలు ట్రైనింగ్ తీసుకుంటే నేను, మీరు ఎవరైనా ఎక్కేయగలం. ఆ మాత్రానికి ఎందుకీ గొప్పలు అంటూ ఆ పర్వతాన్ని ఎక్కి ఆకాశమంత విజయాన్ని కూడా అరక్షణంలోనే ఆవగింజంత చేసి మాట్లాడటానికి వెనకాడం. ఇదంతా మన మనసు చేసే మాయ. మన మనసు దేంతో నిండి ఉంటుందో మన చూపు, ఆలోచనలు, పనులు కూడా అలాగే ఉంటాయి. అవి ఈర్ష్య, ద్వేషం, అసూయ, పగ, ప్రతీకారమా లేక ప్రేమ, దయ, జాలి, కరుణ అనేది మన ఆలోచనను బట్టి ఉంటుంది. మనం ఇచ్చే కమాండ్లోనే కంప్యూటర్ పనిచేసినట్లు మన మనసుకు మనం వేసే మేతతోనే దాని చేతలు ఆధారపడి ఉంటాయి.
స్వచ్ఛమైన పాలలాంటి మనసులో విషం చుక్క వేసి విరగ్గొట్టుకుంటామో, చెంచా పెరుగు వేసి చక్కగా తోడు పెట్టుకుంటామో అంతా మన చేతుల్లోనే ఉంది. అందుకే ఒకసారి ఆలోచించండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.